ఇలా ప్యాక్ రూపంలో వస్తుంది మనకు అజ్మీరా, ఇలా ప్యాక్ రూపంలో వస్తుంది మనకు. ఇది సెట్ అంటారు. మనం ఈ సెట్లో మనము అన్నీ ఉంటాయి మనకు. నేను చూపిస్తున్నా గరారా, షరారా, ప్లాజో ఇవల్ల మనకు ఉంటుంది. నేను ఒక్కొక్క మోడల్ మీకు ఇప్పుడు చూస్తా చూడండి. జాగింగ్ ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ అన్నీ చూడండి. ఇక్కడ లాడ వచ్చింది. ఇది జాగింగ్ ప్యాంట్, నైట్ ప్యాంట్స్ రూపంలో కూడా మనము ఇది వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది, ఎంత పెద్దగా ఉంది చూడండి. అసలు ఎంత స్ట్రెచబుల్, ఎంత పెద్దగా ఇసరమవుతుంది చూడండి మీరు. అజ్మీరా నుంచి మాట్లాడుతూ ఉంది ఈరోజు. చూడండి, ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను న్యూ మోడల్స్ వచ్చినాయి. క్లాత్ వైజ్గా మనకు, మళ్ళీ డిజైన్ వైజ్గా లెగ్గింగ్స్, ప్లాజోస్ అండ్ అరారా, గరారా, షరారా అంటారు కదా, అన్ని మోడల్స్లో వచ్చేసినాయి. మళ్ళీ కొత్త కొంచెం డిజైన్ వెరైటీ మోడల్స్లో మనకు నైట్ ప్యాంట్స్ ఇవల్ల మనకు నేను ఇప్పుడు చూపిస్తా. లెగ్గింగ్స్ నుంచి ఇవల్ల మనకు దొరుకుతాయి. నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా చాలాసార్లు. చూడండి, అజ్మీరా నుంచి మీకు శారీస్, కుర్తీస్, లెహెంగాస్ అండ్ ప్లాజోస్ ఇవి లేదు, మెన్స్ వేర్, కిడ్స్ వేర్, నీకు ఈ ఐటెం లేదు అనకుండా దొరికేది ఏదైనా ప్లేస్ ఉందంటే అది అజ్మీరానే. మీరు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. ఆన్లైన్ అంటే ఆఫ్లైన్ అంటే నేను చెప్తున్నా, మీరు ఇక్కడికి వచ్చినా మీరు కొనుక్కోవచ్చు. లేదు మేడం మేము ఇక్కడికి రాలేము, ఎలా చేయాలి అన్నా కూడా మీరు వీడియో పైన మనకు స్క్రీన్ పైన అంటే వీడియో పైన నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేస్తే అయిపోయింది. అక్కడ మన తెలుగు వాళ్ళే మాట్లాడితే ఎక్స్క్లూజివ్ నేను చెప్తున్నా, ఎక్స్పెషల్లీ కూడా మన తెలుగు వాళ్ళే మాట్లాడతారు. మీకు ఏ ఫోటోలు కావాలంటే బిజినెస్ చేయాలనే మైండ్ సెట్ ఒక్కటి మీకు కావాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ ఏరియాలో మీ దాంట్లో ఏ మోడల్ పోతుంది అనే దాన్ని బట్టి మీరు సెలెక్షన్ చేసుకుంటే చాలు, మీ ఇంటి దగ్గరికి పార్సల్ అనేది వచ్చేస్తుంది. మీరు ఫోటోలో ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది అనేది మాత్రం గ్యారంటీ. అజ్మీరా నుంచి పూచి కూడా ప్రతి పార్సల్కి మళ్ళీ ఇంకొక విషయం చెప్తున్నా, ఇన్సూరెన్స్ ఉంటుంది. మార్గ మధ్యంలో మీ ఇది పార్సల్ మీ ఇంటికి చేరలేదు, యాక్సిడెంట్ జరిగింది, సంథింగ్ ఏదైనా జరిగింది అనుకో, దొంగతనం జరిగింది అలా అంటే కన్నా రాలేదనుకో, మీ ఇన్సూరెన్స్ పైసలు ఉంటాయి కాబట్టి మీ అమౌంట్ అన్నా పే చేస్తాం. లేదు మేడం మళ్ళీ మాకు వేరే వేసి పంపించండి అంటే సెలక్షన్ అనేది చేసేస్తాం. చూడండి, ఇంకా టైం అయింది, ఇంపార్టెన్స్ అని చెప్పేసిన ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, ఓకేనా? చూడండి, లెగ్గింగ్స్ వచ్చి 55 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది చూడండి ఇక్కడ.
బిజినెస్ పెట్టాలి అనుకున్న లేడీస్ ఇంటికాడ కూర్చొని మీరు ఈజీగా బిజినెస్ చేయొచ్చు. ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరికి వెళ్ళాలి, ఎలా చేయాలి అనేది లేదు, ఫోన్లో చూసి మీరు ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కాటన్ది, మనకి స్ట్రెచబుల్ ఉంది. మళ్ళీ ఇది కూడా చూడండి, చాలా సాఫ్ట్ కూడా ఉంది. చూడండి, చాలా సాఫ్ట్నెస్తో ఉంది. ఇవల్ల మనకు 55 రూపీస్ నుంచి లెగ్గింగ్స్ అనేసి స్టార్టింగ్ ప్రైస్. దీంట్లో మనకు అన్ని సైజులు అనేటివి దొరుకుతాయి మనకు. చూడండి, ఇంకొకటి మీరు చూస్తున్నారు, మీరు ఆల్రెడీ దీనికి మళ్ళీ లాడే కూడా వచ్చేసింది. చూడండి, ఇది కూడా చూడండి, ఇది కూడా స్ట్రెచబుల్ మనకు. చూడండి, సాఫ్ట్నెస్ మాత్రం అసలు బ్రాండెడ్ ఐటమ్ అనేది అజ్మీరాలో దొరుకుతుంది. నేను అప్పటికి ఇప్పుడు చెప్తున్నా, బ్రాండెడ్ ఐటమే అజ్మీరాలో దొరుకుతుంది. ఇది ఇండియా లెవెల్లో కాక వరల్డ్ లెవెల్లో కూడా సప్లయింగ్ అనేది చేస్తుంది. చూడండి, ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ అనేది చూపెడుతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి స్ట్రెచబుల్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా సాఫ్ట్నెస్తో, ఇవల్ల మనకు సాఫ్ట్తో కూడుకునేటివి వల్ల మనకు. తర్వాత నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ చూడండి, జాగింగ్ ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ అన్నీ చూడండి. ఇక్కడ లాడ వచ్చింది. ఇది జాగింగ్ ప్యాంట్, నైట్ ప్యాంట్స్ రూపంలో కూడా మనము ఇది వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది, ఎంత పెద్దగా ఉంది చూడండి, అసలు ఎంత స్ట్రెచబుల్, ఎంత పెద్దగా ఇసరమవుతుంది చూడండి మీరు. తర్వాత మళ్ళీ ఇంకా దీంట్లోనే నెక్స్ట్ ఇంకొకటి సైజ్, ఇది అదొక సైజ్ అయితే ఇదొక సైజ్. మళ్ళీ ఇవల్ల మనకు కాటన్ క్లాత్కి సంబంధించినవి పెద్దవి, ఇవి చిన్న సైజు, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అనేటి మీకు దొరికేస్తాయి. ఆ తర్వాత దీంట్లో ఇదొక మోడల్ కూడా, కలర్ కూడా ఉంది మనకు. ఇంకొకటి మనకి నీకు ప్లాజాలో చూపిస్తున్నా చూడండి. ప్లాజోలో మనకు మొత్తం చెమ్కీలు వచ్చేసినాయి. చెమ్కీలు చూస్తున్నారు కదా, మళ్ళీ స్ట్రెచబిలిటీ కూడా, చెమ్కీలు ఎలా ఉన్నాయి చూడండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో మీ షాప్లో పెట్టుకున్న, ఇంటి దగ్గర మీరు ఆల్రెడీ శారీస్ బిజినెస్ ఉందనుకో, కుర్తీస్ చేసుకొని ఇట్లాంటివి పెట్టుకున్న మీకు ఇంకా ప్లస్ పాయింట్ అవుతుంది. కానీ చూడండి, ఇంక్రిమెంట్ అవుతుంది మీ బిజినెస్ అనేది. ఆల్రెడీ మీకు ఇంక బిజినెస్ అనేది షాప్ వాళ్ళు అమ్ముకోవడం ఏంది, మీరు అమ్ముకోకపోవడం. షాప్లోకి వెళ్తే అన్నీ దొరుకుతాయి అప్ప అనుకుంటారు కొంతమంది. మీరు సెలెక్షన్ చేసే మైండ్ సెట్ అమ్మే తెలివి ఉండదు, దీనికి చదువు అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. షాప్ వాళ్ళకి మనకు డిఫరెంట్ ఏంటి అంటే అదే, తక్కువ బడ్జెట్లో మనం వెరైటీస్ ఎక్కువ తీసుకోవాలి, మెయిన్ ముఖ్యం. దానికి ప్లస్ పాయింట్ మనం చేసుకుంటూ వెళ్ళాలి, బిజినెస్ ఇంక్రిమెంట్ అవుతుంది. మీకు ఇంట్లో కూర్చొని షాప్ వరకు వెళ్తారు ఈజీగా మీరు కూడా. చూడండి ఎలా ఉంది స్ట్రెచబిలిటీ, ఇది కూడా మొత్తం చెమ్కీలు. ఈ లాస్ట్కి కూడా చూడండి, ఇది మొత్తం లాస్ట్కి ఎలా వచ్చింది, ఇది కూడా మనకు చెమ్కీలతో వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఇంకొకటి చూపిస్తా చూడండి. చూడండి, ఇది అయితే చూడండి, మనం ఎక్కడైనా బయటకు వెళ్ళడానికి ఇది చాలా బాగుంటుంది, మనకు కంఫర్ట్ కూడా ఉంటుంది. రెండు జోబులు వచ్చేసినాయి చూడండి. ఇది మంచి జీన్స్ ప్యాంట్, ఇది కాటన్ క్లాత్లో ఉంటుంది కాబట్టి సాఫ్ట్నెస్, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మనకు టీ షర్ట్ల మీదకి. ఇది కాలేజ్ అండ్ స్కూల్, ఎక్కడికైనా స్కూల్ వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కాలేజ్ స్టూడెంట్స్కి అయితే మంచి సూపర్గా ఉంటుంది అసలుకి. చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అందరు ఆల్రెడీ వేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. చూడండి, ఇది చూడండి, ఇదైతే ఇంకా మస్తు అసలుకి. చూడండి, ఎంత బాగుంది ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, బ్రాండెడ్ క్లాత్లే దొరుకుతాయి మీకు. 99% మీకు డ్యామేజ్ అనేది అజ్మీరా నుంచి రాదు. ఎన్నో చెకప్స్ చేస్తారు అసలుకి, ఎన్నో చెకింగ్లు చేసిన తర్వాతనే మనకి ఈడికి వస్తుంది. ఒకవేళ డ్యామేజ్ వచ్చినా మీకు ఎప్పటికైనా రిటర్న్ అనేది మేము తీసుకుంటామనేది హామీ ఇస్తున్నా. చూడండి, ఇక్కడ జోబ్ వచ్చేసింది. మళ్ళీ ఇది క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది, క్రియాన్ క్లాత్లో ఉంది, చాలా సూపర్గా ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఐటెం మళ్ళీ మీకు చూపిస్తున్నా. దీంట్లో బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. నేను దాంట్లో కొన్ని మాత్రమే, కేవలం కొన్ని అంటే ఒక 10 వరకు తీసుకొచ్చినారు అంతే. చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా జోబు ఉంది, ఇక్కడ కూడా జోబు ఉంది, లూజ్గా ఉన్నాయి చాలా. ఇవల్ల మనకు చాలా మోడల్సే ఉన్నాయి. నీకు ఇలా ప్యాక్ రూపంలో వస్తుంది మనకు అజ్మీరా, ఇలా ప్యాక్ రూపంలో వస్తుంది మనకు. ఇది సెట్ అంటారు. మనం ఈ సెట్లో మనము అన్నీ ఉంటాయి మనకు. నేను చూపిస్తున్నా గరారా, షరారా, ప్లాజో ఇవల్ల మనకు ఉంటుంది. నేను ఒక్కొక్క మోడల్ మీకు ఇప్పుడు చూస్తా చూడండి. చూడండి దీంట్లో ఎట్లా ఉంటుంది చూడండి. ఇది ఒక మోడలా, ఒక్క సెట్ వైజ్ మీకు ఎలా ఉందో చూపిస్తా చూడండి. చూస్తున్నారా, ఇలా ఉంటుంది మనకు, ఇలా ఉంటుంది. ఇది మనకు మళ్ళీ పైన లాడెల్ వచ్చేసి ఉంటుంది. ఈ లాడెల్ అనేది మనం కట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి మీరు ఎట్లా ఉందో చూస్తున్నారు కదా. 2 పాయింట్స్ మళ్ళీ మధ్యలో ఇట్లా వచ్చేసి ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక్కొక్కటి శాంపిల్గా 5 కలిసి ఒక సెట్ రూపంలో ఉంటుంది. చూడండి చూడండి గరారా. మళ్ళీ తర్వాత మనకి నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి చూపిస్తా. దీంట్లో సెట్ వైజ్ అన్ని రకాల వెరైటీ వెరైటీ రకాలు ఉంటాయి. ఒక్కటే సెట్లో మనకు అన్నీ ఉండవు మనకు. చూడండి ఇదొకటి మనకు ప్లాజో మోడల్లో మనకి ఇదొక బటన్స్ వచ్చి మళ్ళీ ఇదొక మోడల్ మనకి చూస్తున్నారా. మళ్ళీ ఇంకొక మోడల్ మరి చూడండి 5 మోడల్స్ ఉంటే ఒక్క ప్యాక్లో వచ్చి చూడండి. మీరు అమ్ముకోవడానికి చాలా చూడండి ఎలా ఉంది చూడండి. 5 మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇలా చూస్తున్నారు కదా, ఎన్ని 5 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మనకు బోల్డ్ మోడల్స్ బోల్డ్ కలర్స్ ఉన్నాయి మనకు. మీరు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇట్లా సెట్ వైజ్ మనం ఈరోజు చూస్తున్నారు కదా, ఇలా చాలా రకాలు ఇక్కడ కలర్స్. ఒకటే ప్లాజోస్ చూడండి ఎలా ఉన్నాయి, 4 కలర్లు ఉన్నాయి చూడండి ప్లాజోస్ అనేటివి మనకి. ఈడ మళ్ళీ చూస్తున్నారు కదా, ఇది కూడా చూడండి. ఇట్లా మనకి ఈ సెట్ వైజ్ కావాలి అన్నా మనకు దొరుకుతాయి. మనకంటే డిఫరెంట్ మోడల్లో ఉన్నట్టు మనం అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది. అది కాక మీకు ఈజీగా సేల్ అవుతుంది. ఇలా ఉండేటివి తీసుకున్నా మీకు మీ ఊర్లో మీ ఏరియాలో ఏవి పోతుందని బాగా థింక్ చేసి ప్లాన్ చేసుకొని మీరు ఎవరైనా తీసుకోవచ్చు. మీకు ఈజీగా సేల్ అవుతుంది, గ్రో అవుతారు మీరు ఇంటి దగ్గరైనా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.